హాయ్ అండి, రేపు సోమవారం కొబ్బరికాయతో ఈ చిన్న పరిహారం చేస్తే మీకు ఉన్న అప్పులు కష్టాలు అన్నీ తీరిపోతాయి, కోట్లు వచ్చి పడతాయి. కొబ్బరికాయతో రేపు సోమవారం ఈ చిన్న పని చేయడం వల్ల మీకు లక్షల్లో ఉన్న అప్పులు తీరిపోతాయని, తాకట్టు పెట్టిన వస్తువులు కూడా తిరిగి పొందుతారని పండితులు చెప్తున్నారు. సాధారణంగా ఏ పూజ చేసినా, ఏ శుభకార్యం తలపెట్టినా ఖచ్చితంగా ఉండవలసిన వాటిల్లో కొబ్బరికాయ ఒకటి. కొబ్బరికి హిందువులు అత్యంత ప్రాధాన్యతను ఇచ్చారు. ఎందుకంటే ప్రతి దేవుడి దేవుడికి అత్యంత ప్రీతికరమైన నైవేద్యాల్లో కొబ్బరి ఒకటి. అయితే ఆ కొబ్బరికాయతో కొన్ని pariharalu చేసి జీవితంలో సమస్యల నుండి బయటపడవచ్చని మీకు తెలుసా? మన సనాతన ధర్మంలో కొబ్బరికాయకు చాలా ప్రాధాన్యత ఉంది. దీనిని శ్రీఫలం అని కూడా అంటారు. టెంకాయ లేదా కొబ్బరికాయ కొట్టకుండా ఏ పూజ శుభకార్యం ఏదైనా పూర్తి కాదని నమ్ముతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జాతకంలోని గ్రహ దోషాలు అడ్డంకులను తొలగించుకోవడంలో కొబ్బరికాయ అద్భుతమైన నివారణ అని చెప్తూ ఉంటారు. అందుకు ప్రతి పూజకు కొబ్బరికాయ తప్పనిసరిగా పెడతారు. ఏ దేవుడు ఆదరించినా, ప్రత్యేక పూజలు చేసిన కొబ్బరికాయతోనే వాటిని ప్రసన్నం చేసుకోవచ్చు. అలాంటి కొబ్బరికాయతో రేపు సోమవారం ఏం చెయ్యాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు శివుడికి లేదా శివలింగానికి సమర్పించకూడని ఆరు వస్తువుల గురించి తెలుసుకుందాం. చాలామందికి తెలిసి తెలియక శివ పటానికి లేదా శివలింగానికి ఈ వస్తువులను సమర్పిస్తూ ఉంటారు. అయితే శివుడికి అస్సలు సమర్పించకూడని ఆ ఆరు వస్తువులు ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కూడా మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. సోమవారం వస్తే చాలు శివాలయాలు భక్తులతో నిండిపోతాయి. అలాగే చాలామంది వారి కష్టాల నుండి బయటపడడానికి శివునికి పూజిస్తూ ఉంటారు. వాటితో పాటు శివలింగానికి ఎన్నో వస్తువులను సమర్పిస్తూ ఉంటారు. శివలింగంపై ఈ ఆరు వస్తువులను సమర్పిస్తే శివుడికి సంతోషానికి బదులు కోపం వస్తుందని, జీవితంలో కష్టాలు తప్పనిసరి అని పండితులు చెప్తున్నారు. ప్రతి సోమవారం మహాశివరాత్రి వంటి పర్వదినాల్లో మహా దేవుడికి పూజిస్తూ ఉంటారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. శివుడికి పూజ చేసే సమయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా శివుడికి పూజించే సమయంలో తులసి ఆకులను సమర్పించకూడదు. ఈ పని చేయటం అశుభం. తులసి భర్త అసుర జలంధరుణ్ణి శివుడు చేత చంపబడ్డాడు కాబట్టి తులసిని శివలింగంపై సమర్పించకూడదు. అలాగే శివలింగంపై పసుపును సమర్పించటం సరైనది కాదు. పసుపు స్త్రీ వస్తువు.
శివలింగాన్ని పురుష మూలకానికి చిహ్నంగా భావిస్తారు. అందుకే పసుపును శివుడికి సమర్పించకూడదు. నీటిని సమర్పించేటప్పుడు నల్ల నువ్వులను నీటిలో లేదా పాలల్లో కలపకూడదు. తెల్ల నువ్వులను శివుడికి సమర్పించవచ్చు. శివుడికి పూజ చేసే సమయంలో కొబ్బరి నీళ్లు సమర్పించవచ్చు. అయితే శివలింగంపై కొబ్బరి నీళ్లు ఎప్పుడు సమర్పించకూడదు. కొబ్బరికాయ లక్ష్మీదేవికి ప్రతీక అని నమ్ముతూ ఉంటారు. ఇది విష్ణువుకు సంబంధించింది. శివుడికి కొబ్బరి నీళ్లు సమర్పించకూడదు. శివునికి సింధూరం లేదా కుంకుమతో ఎప్పుడూ పూజించకూడదు. ఇలా చేయటం shiva puranam నిషేధించింది. స్త్రీలు తమ భర్త కోసం కుంకుమను ఉపయోగిస్తారని నమ్ముతారు. అయితే శివునికి విధ్వంసుడిగా పిలుస్తారు కాబట్టి శివుని శివలింగంపై కుంకుమను సమర్పించరు. శివుడికి విభూది అంటే మహా ఇష్టం కాబట్టి విభూదిని సమర్పించవచ్చు. పురాణాల ప్రకారం తెల్లని పువ్వులు అంటే శివుడికి ఇష్టం ఉంద ఉండదట. ఒకవేళ పెట్టవలసి వస్తే మల్లె పూలను శివుడి దగ్గర పెట్టవచ్చు కానీ చెప్పారు. కానీ మొగలి పువ్వును సమర్పించకూడదట. ఒకవేళ ఈ పువ్వును పెడితే శివుడు శపిస్తాడని, అందుకే వాటిని పెట్టకూడదని పండితులు చెప్తున్నారు. మొగలి పువ్వుడు శివుడు శపించడా శపించాడు, అందుకే పూజకు వాటిని వినియోగించకూడదని puranalu చెప్తున్నాయి. అలాగే శివలింగం చుట్టూ ప్రదక్షిణాలు చేయకూడదంటున్నారు శాస్త్రాలు. సగం వరకే తిరిగి మళ్ళీ వెనక్కి పోవాలని దీని సారాంశం. ఒకవేళ తెలియక తిరిగిన పూజా ఫలితం దక్కదని puranalu చెప్తున్నాయి. పరమశివుని పూజలో ఏ తప్పులు చేయకూడదో తెలుసుకున్నారు కదా. మీరు కూడా జాగ్రత్తగా పూజలు ఏర్పాటు చేసుకొని వినియోగించండి. శివుని అనుగ్రహం పొంద పొందండి. మీరు శివభక్తులు అయితే మా వీడియోని లైక్ చేయండి. అలాగే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారు ఎవరైనా శివ భక్తులు అయితే ఈ వీడియోని షేర్ చేయండి. ఇక రేపు సోమవారం ఉదయాన్నే శివునికి నిష్టగా పూజ చేయండి. శివ పూజకు సంబంధించినవి అన్నీ సిద్ధం చేసుకోండి. మీరు ఈ పరిహారం చేసే రోజు తలస్నానం చెయ్యాలి. ఇంటిలో మాంసాహారం వండకూడదు. పూజకు కావాల్సినవి సిద్ధం చేసుకున్న తర్వాత ఒక కొబ్బరికాయను తీసుకోండి. దానికి శుభ్రంగా కడిగి పసుపు రాసి బొట్లు పెట్టండి. శివ పటం ముందు ఒక ప్లేట్ పెట్టి ఆ ప్లేట్లో ఈ కొబ్బరికాయను పెట్టండి. ఇక ఇప్పుడు శివుడికి మరియు ఆ కొబ్బరికాయకు కలిపి పూజ చెయ్యండి. పువ్వులను సమర్పించి దీపం పెట్టి అక్షంతలు చల్లండి. దీపం చూపించి నైవేద్యం పెట్టి హారతి ఇవ్వండి. ఇలా పూజ పూర్తి అయిన తర్వాత మీ సంకల్పం చెప్పుకోండి. ఈ పరిహారం చెయ్యడానికి గల కారణం గురించి చెప్పుకోండి. మీరు ఉద్యోగంలో, వ్యాపారంలో సమస్యలు ఎదుర్కొంటున్నా, విద్యాపరంగా సమస్యలు ఎదుర్కొంటున్నా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇలా కొబ్బరికాయను శివుడి పటం దగ్గర పెట్టి వదిలివేయండి. ఇక అదే రోజు సాయంత్రం కాళ్ళు చేతులు కడుక్కొని శివుడికి నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయను తీసి మీ ఇంటికి దృష్టి తీయండి. అలా దృష్టి తీసిన తర్వాత ఆ కొబ్బరికాయను వేప చెట్టు మొదట్లో కానీ రావి చెట్టు మొదట్లో కానీ పాతి పెట్టండి.
ఇక అలా పాతి పెడితే మీకు ఉన్న సమస్యలన్నీ తీరిపోవాలని వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కొని లేదా స్నానం చేయండి. దుస్తులు మార్చుకొని మళ్ళీ శివుడి పటం ముందు దీపం పెట్టాలి. ఖచ్చితంగా దీపం పెట్టాలి. అప్పుడే మీ పరిహారం చేసిన ఫలితం దక్కుతుంది. కొబ్బరికాయతో రేపు సోమవారం ఈ పరిహారం చేసి మీ జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలను ఈజీగా తొలగించుకోవచ్చు. శివుడికి ఇష్టమైన కొబ్బరికాయతో ఈ పరిహారం చేసి శివుని భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే శివుడు ఖచ్చితంగా మీ కోరికలను నెరవేరుస్తాడు. చీకటిలో ఉన్న జీవితానికి వెలుగును ప్రసాదిస్తాడు. హిందూ సాంప్రదాయంలో కొబ్బరికాయను మనిషి తలగా ప్రతీకగా భావిస్తారు. తలకాయ పైన ఉండే పీచు మనిషి జుట్టు, మనిషి ముఖం, కొబ్బరికాయ లోపల్లో ఉండే నీళ్లు రక్తం, గుజ్జు లేదా కొబ్బరి మనిషి మనసుగా సూచిస్తాయి. కొబ్బరికాయ వెనుక భాగంలో ఉండే మూడు కన్నులకు చాలా మంచి అర్థం ఉంది. ముక్కంటిగా పిలవ పిలవబడే శివుడి మూడు కన్నులను ఆ మూడు గుర్తులు సూచిస్తారు. కొబ్బరికాయ పగలగొట్టడం వెనక అనం అర్థం కూడా ఉంది. అలాంటి ఈ ఎన్నో పగలగొడితే మనుషులకు అహం తొలగిపోతుందని, అలాగే స్వచ్ఛంగా ఉండగలుగుతారని సూచిస్తారు. దానితో పాటు తమ కోరికలు తీర్చినందుకు దేవుడికి మొక్కుగా కొబ్బరికాయను సమర్పిస్తారు. పసుపు దాని నుండి తయారైంది. కుంకుమకు మనకు ప్రత్యే పవిత్రమైనది. వాటి కొబ్బరికాయకు అలంకరించడం ఒక విధంగా మంచిదే. కానీ కొబ్బరికాయను కొట్టిన తర్వాత కొబ్బరిపై కుంకుమ పెడతారు. ఇది ఏమాత్రం సరి అయిన పద్ధతి కాదు. భగవంతునికి షోడోపచార పూజలో భాగంగా నైవేద్యంగా కొబ్బరిని సమర్పిస్తూ ఉంటాము. మనం కొబ్బరిని తింటే లేదా వచ్చిన దానిని కుంకుమతో ఉంటే దానిని తినం కదా. కుంకుమ ఉంటే కడుక్కొని మరి తింటాము. మరి అలాంటప్పుడు స్వామికి పెట్టే కొబ్బరి మాత్రం కుంకుమ పసుపు చల్లి పెడతాము, తప్పే కదా. ఇది సరైన ప్రసాదం కాదు. ఎంతో శుభ్రమైనది, నాణ్యమైనది తింటాము. అయితే పవిత్రమైనది స్వామికి నివేదించాలి. ఇక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.